హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియో పూర్తిగా చూడండి చాలా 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 ఆసక్తికరంగా ఉంటుంది వేరే దేశంలో ఉండే మేము అంటే నేను నా కుటుంబం ఫ్లైట్ టికెట్ డబ్బులు పెట్టుకొని టైం తీసుకొని మరి భారతదేశానికి వచ్చి ఓటు వేశాం పోయిన సంవత్సరం ఆ విషయం కూడా మీలో చాలా మందికి తెలుసు రెగ్యులర్ గా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి మరి మేము ఓటు వేశాం కదా అంత కష్టపడి వచ్చి మరి మా ఎంపీ ఎలాంటి వాడు అయి ఉండాలి ఉండాలి కదా ఎస్ మా ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఆయన చేసినటువంటి ఒక వీడియో మీరు చూడండి ఆయన నాలెడ్జ్ ఏ స్థాయిలో ఉంటుందో ఎంత అద్భుతంగా ఆయన మాట్లాడతారో ఎంత సెన్సిబుల్ మనిషి ఎంత హుందా మనిషి అనేది మీకు అర్థం అవుతుంది వీడియో పూర్తిగా చూడండి అప్పుడు మళ్ళీ మాట్లాడతాను చూసా సాధారణంగా ఒక దేశం ఇది ఒక దేశం అంటే ఇది ఉంటే ఇదికి ఈ దేశం ఇదికి ఆ దేశం కంట్రీ ఏ కంట్రీ సాధారణంగా ఇటుంటే సరే ఇండియా బంగ్లాదేశ్ కూడా ఉండాలి ఇది సరిహద్దు అనుకుంటే ఇది ఇండియా అయితే ఇది బంగ్లాదేశ్ ఇండియా ఇటు బంగ్లాదేశ్ కానీ మీరు విచిత్ర ఇది చూస్తే ఏంటంటే బంగ్లాదేశ్ లోపల ఒక ఇండియా మొక్క ఉన్నది ఇండియాలో ఒకట ఒక బంగ్లాదేశ్ అంటే ఈ ఇండియా వాళ్ళు ఇక్కడ ఇండియా పోవాలంటే ఇక్కడ నుంచి ఈ సరిహద్దు దాటాలి మళ్ళీ ఒకసారి రాదు మళ్ళీ పోవాలంటే మళ్ళీ ఒక సరే దాటాలి ఇది ప్రపంచంలో ఒక్కటి రెండు జాగ్రత్త ఉన్నాయి కానీ కానీ ఒకటి రోజు కాదు నిశ్చిత్ర పోతే అంటే ఇవి ఎన్నో ఉన్నాయి దాదాపు నూట పదకొండు इंडिया मुखल बांग्लादेश अट याब या बांग्लादेश मुखल इंडिया इंटर कंट्री विचि इनका वाले इंटर कंट्री विचि इंडिया इंडिया बांग्लादेश बांग्ला पर इंदिया। माले इंदिया पर माले बांग्लादेश इंडिया मल्बे इंडिया मल्को बंग्लादेश मुक्ना దీని ఏమంటారంటే ఎన్క్లేవ్ అంటారు దీని ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్ ఇది ఇండియన్ ఎన్క్లేవ్ ఇన్ బంగ్లాదేశ్ ఇది బంగ్లాదేశ్ ఎన్క్లేవ్ ఇన్ ఇండియా అంటారు ఇది ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్ ఇది సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటే ఎన్క్లేవ్ ఇండియా ఎన్క్లేవ్ లోపల ఇంకో బంగ్లాదేశ్ ఎన్క్లేవ్ అనేది అట్లా సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటారు కానీ ఇంకా మీరు నమలేనవరు ఇంకా విశిత్ర ఏంటంటే థర్డ్ ఆర్డర్ ఎంట్లేదు చూడాలి అంటే ఇది ఇండియా ఇది బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో ఒకటే ఇండియా ఇండియా ఒకటే బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో కూడా మళ్ళీ ఇండియా అట్లనే ఇంటి ఉన్నాయి ఇప్పుడు చూడండి ఉదాహరణ ఇక్కడ ఉన్న ఇండియా అయినకు ఇక్కడ ఉన్నాయన్న ఇండియాకు పోదాల్చుకుంటే వీళ్ళకి ఇక్కడ సుతారు ఉండాలనుకో అయితే పెళ్ళి ఇచ్చిందనుకో ఇక్కడ నుంచి ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి ఒక ఇంటర్నేషనల్ బార్డర్ దాటాలి ఒకసారి ఫస్ట్ టైం బంగ్లాదేశ్ నుంచి ఇండియా దాటాలి రెండోసారి ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి మూడోసారి మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి ఇండియా దాటాలి మళ్ళీ ఇండియా నుంచి బంగ్లాదేశ్ దాటాలి మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి ఇండియా దాటాలి ఆరు సార్లు ఇక్కడ ఈ ఇండియా నుంచి ఇండియా కావాలంటే ఆరు సార్లు ఇంటర్నేషనల్ బార్డర్ని సరి దాటాలి మళ్ళీ వాపస్ పెన్నయ్యాక వాపసు చూడడం మళ్ళీ ఆరు సార్లు అంటే పన్నెండు సార్లు అద్దు ఇంతకాటి పిచ్చిపాట ఉండగలరు ఈ పిచ్చిదానం ప్రపంచమే లేదు కానీ అప్పుడు అప్పుడున్న నాయకులు ఈ పని చేసిన ఎందుకు చేశారు నీ మళ్ళీ ఎంతో మంది బంగ్లాదేశం ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ పోయి వాపసు పోయారు ఇకనే ఉండిపోయిన లక్షలాదినే కాదు కోట్లాది మంది బంగ్లాదేశ్ వాళ్ళకి ఎక్కువ ఇక్కడ వచ్చిండ్రు ఫస్ట్ ఇక్కడనే ఉండిపోయినారు ఇక్కడ రేషన్ బియ్యము ఓటర్ ఐడి ఇవన్నీ తీసుకున్నారు ఎప్పటిసారి జరుగుతాయో లేదు మొన్నటి వరకు లక్షలాగో కోట్లాది మంది అస్సాం పోయి ఇప్పుడు అస్సాం ఆదే అంటున్నారు ఎంతో మంది బెంగాల్కి వచ్చి బీహార్కి వచ్చి యూపీకి వచ్చిండ్రు అదే కాక ఎమునా తీరంగా చురుగీస్ అంటే హుషర్ అలా వీళ్ళే ఉంటున్నారు ఉండేస్తున్నారు ఇట్లా ఫ్రీగా ఇంటి అట్టించాట ఇంచారు కానీ వీళ్ళందరూ అయితే ఖర్చుగా కోట్లాది మంది వచ్చిండ్రు డెమోగ్రఫీ మార్చిండు డెమోగ్రఫీ మార్చిండు అండ్ వీళ్ళు ఓట్ బ్యాంక్ ఆ తయారైడు ఎవరు ఓట్ బ్యాంక్ మీకు తెలుసు ఢిల్లీ మీద జుగీలకు ఎవరు ఓటేస్తారు అస్సాంలో ఎవరు ఓటేస్తారు ఇక్కడ నిజంగానే ఇక్కడ కొనసాగుతుంది ఇది నూట పదకొండు ఎంకరీస్ ఇట్లుంటారు యాభై ఒక్క ఎంక్రీస్ అట్లా కానీ ఇది నిజమైన మ్యాప్ ఇంతకు ముందు ఉదాహరణగా నేనే దించినది ఇదేమో నిజమైన మ్యాప్ వాషింగ్టన్ పోస్ట్ చేసింది ఇది ఇండియా బంగ్లాదేశా ఇండియా ఉంది ఇండియాలో మళ్ళా బంగ్లాదేశ్ బంగ్లాదేశా మళ్ళా ఇంకో ఇండియా డహాలా ఖాగ్ బారి అని ఒక గ్రామం ఎవరడం జరిగితే ఇది ఒకటి ఇది నిజమైన మ్యాప్ ఇది ఇప్పుడు ఇవన్నీ కలుసుకోవాలని తెలుసు అరవై ఎనిమిది సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ దిస్ స్టూపిడిటీ నడుస్తా ఉంది ఇంత పిచ్చి బంగ్లాదేశ్ ఇండియా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఇండియా అట్లే ఉంటా ఐదు కొనసాగింది నెహ్రూ ఉన్నారు ఇందిరాగాంధీ ఉంది రాజీవ్ గాంధీ ఉన్నాడు అబ్సలేట్ మెజార్టీ నాగో ఇది ఎందుకు ఎందుకు ఎందుకంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏంది ఎందుకు అనేది లేదు ఉదాహరణకు ఇక్కడ ఎలక్షన్ జరపాలంటే ఇక్కడ ఈవీఎంలో ఇక్కడ ఈవీఎంలు ఎలక్షన్ జరుగుతాయా ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాపసు పోతుందా వీళ్ళు ఓట్ బ్యాంక్ అంత ఇక్కడికి వచ్చి సరే రాజకీయాలు పక్కకు పెట్టండి ఇక్కడ ఇక్కడ వడ్లు పండిస్తే భారతదేశం కొనుగోలు ఎట్లా ఇస్తారు ఇక్కడ నుంచి ఇక్కడ ఐదు కేజీలు ఫీ బియ్యం ఇంటే ఎప్పిస్తుంది ఇక్కడికి అది కూడా పక్కన పెట్ట వడ్లు బియ్యం పక్కన పెట్టండి ఇక్కడ కర్రీ కావాలంటే ఎవరు ఇస్తారు బంగ్లాదేశ్ ఇస్తుందా ఇండియా ఇస్తుందా బంగ్లాదేశ్ ఇస్తా ఇండియా ఇస్తుందా ఇక్కడ ఇస్తాను ఇక్కడ ఇది సరే అందుకే పో అదే కాదు అదే కాదు ఇక్కడ తాగునీ ఎవరిస్తారు మీకు అభివృద్ధి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ నాటి వస్తారా ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నాకు వస్తారా ఇక్కడ నుంచి మంది వస్తా ఆరు సార్లు దాదాపు మూడు నెలల నాలుగు సార్లు అంటే ఇన్నిళ్ళు ఇక్కడే కొనసాగుతుంది అంటిల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడీ ప్రభుత్వం ఒకసారి అప్ ఎన్టీఆర్ ఎంపీగా ఉంటుంది అప్పుడు వంద హండ్రెడ్ అమెండ్మెంట్ నుంచి ఇది సవరణ చేసింది రాజ్యాంగం సవరణ చేసి అప్పుడు సరి అయిన సరి సరిహద్దులు సరిహద్దుకున్నారు మోడీ వచ్చినాక లేకుంటే అరవై ఆరు నీళ్లు ఇంట్లోనే కొనసాగుతుంటే మోడీ వచ్చినాకనే మళ్ళీ ఉన్నది ఇట్లా అరవై అంతవరకు ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఇవన్నీ నడుస్తున్నాయి అంటల్ మోడీగా ఉంట అప్పుడు లోక్సభి అప్పుడు హండ్రెడ్ అమెండ్మెంట్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ల్యాండ్ బౌండరీ అగ్రిమెంట్ ఇండియా బంగ్లాదేశ్ ఇది ఎన్నో అరవై నేను మంది కొందరు కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళ నాయకుల చెప్పింది మంచిది కాదు మంచిది ఎంతో మంది ఆఫ్సర్స్ చెప్పింది ఇట్లా సరే ఇట్లుంటే దేశ సురక్ష మంచిగా ఉండదు ఇవన్నీ కూడా చెప్పింది అభివృద్ధి కాదు అదే కాక ఆర్మీ వాళ్ళు చెప్పిండ్రు వైఏఎస్ ఆఫీసర్ చెప్పిండ్రు సొంత కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు అన్నీ ఈ అగ్రిమెంట్ తర్వాత ఎక్స్చేంజ్ చేస్తున్నారు ప్రాపర్ బాగుంది ఇప్పుడు మొన్న మొన్న చది టూ ఆ అగ్రిమెంట్ అన్ని కానీ ఒత్తిడి కాంగ్రెస్ వాళ్ళు వైఏఎస్ ఆఫీసర్లు ఆర్మీ వాళ్ళు ఒత్తిడి ఏదో చేసినట్లు కాబట్టి ఇందిరాగాంధీ ఏంది ఈ సరితో సరికుంటామని ఎప్పుడు అప్పుడు సెవెంటీ వన్ వాడి తర్వాత షేక్ కానీ ఐఎన్ లేడీ కుడ్ నాట్ ఇంప్లిమెంట్ డిడ్ నాట్ ఇంప్లిమెంట్ నాట్ వాంట్ ఇంప్లిమెంట్ అనుకుంటున్నాను ఐఎన్ లేడీ కానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడీ ప్రభుత్వం వచ్చినాక మోడీ గారు షేక్ హసీనా తోటి అప్పుడు ప్రతిపక్ష నాయకురాలు మమతా బెనర్జీ ఎక్కడనే ఉన్నాడు వాళ్ళు ముందు అగ్నిమెంట్ చేసిండ్రు ఆ మాదిరి కూడా చేసిం ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ వర్సెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏది డెవలప్మెంట్ అభివృద్ధి వర్సెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏది ముఖ్యం చౌకీదార్ వర్సెస్ ఐఎన్జీడి ఇప్పుడు చెప్పాలి చౌకీదారా ఐఎన్జేడియా సురక్షత ముఖ్యమా బ్యాంక్ ఇది వాస్తవాలు ఇవి నిజమైనవి కానీ ఇది మాట్లాడుతుంటే నాకు ఇంకో చిన్న కథ వచ్చింది వీళ్ళ గురించి దీనికి సంబంధం దీనికి ఒక కనెక్షన్ ఉంది అందుకే చెప్తున్నాను మీరు అంబేద్కర్ గారు అందరికీ తెలుసు గుర్తుపెడతారు చాలా మంది గుర్తుపెడతారు జగన్ జోగేంద్రనాథ్ మండలిని ఆయన కూడా ఎస్సీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా బెంగాల్ అధ్యక్షుడు అప్పుడు బెంగాల్ ఇండియాలో ఉండే పాలిటీషన్ ఆయన నుంచి నుంచి గెలిచిండు జస్సోర్ నుంచి జస్ కులానా అంటే జస్ఓర్ కులా అంటే హైదరాబాద్ సిగ్నం పక్క పక్క ఉంటే అక్కడి నుంచి గెలిచిండు అయితే అంబేద్కర్ గారు కాన్షియస్ చాలా సదుపు ప్రపంచంలో భవిష్యంత ధ్యానం కోరున్నాయి ఏషియా డబుల్ పిహెచ్ ఇలా ముందు గాంధీ ఈయన అయితే ఈయన ఎట్టి పరిస్థితుల్లో రావు దాన్ని ఏది కావు అయితే ఈయన అంబేద్కర్ ఇక్కడి నుంచి ఆయన మహారాష్ట్ర మహారాష్ట్ర నుంచి మహారాష్ట్రంలో కాంగ్రెస్ రాక్ ఉండే అయితే మహారాష్ట్ర నుంచి టికెట్ దొరకకుండా మహారాష్ట్ర నుంచి నిలబడకుండా చేషన్లు అయితే అంబేద్కర్ ఇక్కడి నుంచి తమిళనాడు నుంచి కాశ్మీర్ నుంచి ఇక్కడి నుంచి అయితే ఈ మహానుభావుడు అప్పుడు బెంగాల్ ఈ మహానుభావుడు జస్సూర్ కులా ఆయన సీట్ తయారం చేసి నా దగ్గర నిలవడం అయితే బెంగాల్ నుంచి మహారాష్ట్ర అయినా బెంగాల్ అంటే అవి ఇప్పుడు పాకిస్తాన్ తర్వాత పాకిస్తాన్ అయింది ఈయన సీ త్యాప్ చేసి ఇక్కడ నుంచి గెలిచింది ఇక్కడి నుంచి జస్ కులానా నుంచి అంబేద్కర్ బెంగాల్ మహారాష్ట్ర అయినా ఆ ఎలక్షన్స్ అప్పుడు ఈ ఇద్దరి ముందు కొట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి విరుద్ధంగా కొట్లాడింది అసలు ఎస్సీ అయినా కూడా ఒక పెద్ద గొప్ప కాంగ్రెస్ భూస్వామి పెద్ద లీడర్తో కొట్లాడి చేసి అదే సిద్ధంగా త్యాగం చేసి ఈయన గెలవాలంటే అందరు సపోర్ట్ ఇవ్వాలి అప్పుడు కష్టాలు అయితే ఈ మహానుభావుడు ఎవరంటే మదన్మోహన్ మావారు ఈయన హిందూ మహాసభ అధ్యక్షుడు ఈయన సపోర్ట్ ఈయన త్యాగంతో ఈయన బెంగాల్ నుంచి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ కలిసి ఈ చరిత్ర వాస్తవాలు చేసుకోవాలి అదే కాదు దీనికి బాడర్ సంబంధం ఏం సభ ఈ జస్సోర్ కులా అన్నారు కదా ఆ రెండు గ్రామాలు నగరాలు పక్క పక్కడి నుంచి గెలిచింది కదా అక్కడి నుంచి అంబేద్కర్ గెలిచిందా అంబేద్కర్ ను ఈ ప్రాంతం గెలిపించిందని ఆ కక్షతో ఇలా హిందూ మెజారిటీ ఉన్నా కూడా అది బలవంతంగా పాకిస్తాన్ ప్రభుత్వం అప్పుడు నెహ్రూ అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతం హిందూ మెజారిటీ ఉన్నా కూడా ఇక్కడ నుంచి అంబేద్కర్ గెలిపించిందని అది అక్కడ ఇచ్చేసి అప్పుడు ఎన్టీఆర్ కూడా ఉండే మధ్యలో ఉన్నా అది పక్కకి పెట్టి అది ఇచ్చేసి ఎందుకు రక్షణ అంబేద్కర్ ఎందుకంటే ఈ ప్రాంతము నేను నేర్పించిందని పాకిస్తాన్ తెలిసి ఇది నిజమైన వాస్తవాలు చరిత్ర ఇది అందరికి కూడా తెలిసిండాలి ఎందుకంటే ఒకటి చేత పెట్టుకోవాలి अंदरगुला इनका मेन पॉलिटिकल पार्टी सुनीता पुंछाई को मंच पर बोलचे परिचयात करून असते एंटरव्ह्यू दे नाय करू पण ही विषयामध्ये भाजपची अध्यक्ष अंदरगुला देशाची वनांबे करते प्रांता देश सुरक्षत देश अभेद्य करतो शाना-चाना ही विषयावर भाषण करतो अंदरची अज्ञाला अंदरसाही भारत माता की जय जय हिंद आदांड विषय చూశారు కదా మా ఎంపీ అంటే మా నియోజకవర్గంలో ఎంపీ కొండ విశ్వేశ్వర రెడ్డి గారు వారు చేసినటువంటి వీడియో ఎంత చదువుకున్న వ్యక్తి ఎంత లర్న్ మ్యాన్ అన్నది మీకు అర్థమైందా లేదా ఐరన్ లేడీ అట ఇందిరాగాంధీ గాడి ద గుడ్ కాదండి ఇందిరాగాంధీ గారు చేసినటువంటి నిర్వాహాలన్ని ఇన్ని కాదు పంతొమ్మిది వందల ఒకటి యుద్ధం గురించి మాట్లాడుతూ నిన్నగాకమన్నా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టారు రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేశారు ఆ రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ గారిని పైకి లేపుతూ ఏదో నరేంద్ర మోదీ గారిని కిందికి దింపుతూ చెల్లని రూపాయి ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి వాగుడంతా నరేంద్ర మోదీ గారి మీద భారత ప్రధాన మంత్రి మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు ఇందిరాగాంధీ ఉన్నప్పటి నిర్వాహాలు ఏంటో చూస్తున్నారు కదా ఆల్రెడీ పది రోజుల క్రితం మనం చాలా లోతుగా ఒక వీడియో పెట్టుకున్నాం దాదాపు పది పదిహేను పాయింట్స్ దాకా నేను చెప్పాను అందులో కోటి మంది శరణార్థులు బంగ్లాదేశ్ నుంచి భారతదేశం లోపలికి వచ్చి పడ్డారు ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ వచ్చి పడ్డారు ఆ కోటి మంది భారతదేశంలో యాడ్ అయినట్టే ఆ జనాభా పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ పదహారు ఆ యుద్ధం కంటే ముందు ఆ యుద్ధం జరిగిన తర్వాత సో ఇందిరాగాంధీ చేసింది ఏంటి చెప్పండి ఒక కోటి మంది జనాభాను భారతదేశం లోపలికి తీసుకొచ్చి యాడ్ చేసింది ఈ విషయం తెలియదండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అకస్మాత్తుగా ఒక కోటి మంది ప్రజలు తెలంగాణకు వచ్చి పడ్డారనుకోండి తెలంగాణలో జనాభా అకస్మాత్తుగా ఒక కోటి పెరిగింది అనుకోండి వితిన్ వన్ ఇయర్ ఏం హ్యాండిల్ చేస్తాడు ఈయన రేవంత్ రెడ్డి అంతమందికి ఫుడ్ షెల్టర్ ఎడ్యుకేషను ఆరోగ్యానికి సంబంధించి సెక్యూరిటీకి సంబంధించి ఇవన్నీ కల్పించాలి భద్రత ఎన్ని ఎన్ని ఉంటాయండి అట్లా కోటి మంది పంతొమ్మిది వందల ఒకటి యుద్ధ సమయంలో బంగ్లాదేశ్ నుంచి వచ్చి పడ్డారు ఇవి ఏదో నేను నోటిమాటగా చెప్తున్నది కాదు అంతర్జాతీయ నివేదికలు ఇస్తున్నటువంటి డేటా ఇది అలాగే ఎంతో మంది మహిళల మీద అఘాయిత్యాలు జరిగాయి ఆ టైంలో ముఖ్యంగా బంగ్లా యువతుల మీద ఆ పాకిస్తానీలు ఆ రజాకారులు రజాకారులు అన్నప్పుడు కూడా అండి వాళ్ళ పేరు పెట్టుకున్నారు కేవలం హైదరాబాద్ రజాకారులు మాత్రమే కాదు రజాకారు అనే పేరు వాళ్ళు కూడా పెట్టుకున్నారు పాకిస్తాన్ లో కూడా సో వాళ్ళు చేసినటువంటి దారుణాలు అసలు ఎంత భయంకరమంటే ఆ టైంలో లో ఏదో యుద్ధం గెలిచాము యుద్ధం గెలిచాము అనేది ఒకటి కనిపిస్తుంది తప్ప ఆ తర్వాత జరిగినటువంటి దారుణాలు చరిత్రలో మసిబూసి మారడిగా చేసి మన ఎడ్యుకేషన్ లో పెట్టకుండా చేసినటువంటి దారుణాలు చాలా ఉన్నాయి ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దారుణాలు ఓ కొండా విశ్వేశ్వర రెడ్డి గారు చూపించినటువంటి వీడియోలో ఎంత స్పష్టంగా ఉందో చూడండి అప్పుడు మ్యాప్ ఎలా ఉంది నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మ్యాప్ ఎలా ఉంది అన్నది స్పష్టంగా కొండా విశ్వేశ్వర రెడ్డి గారు చూపించారు ఇలాంటివి ఎన్నో అండి ఎన్నెన్నో పిఓకే తీసుకురా పిఓకే తీసుకురా అని చెప్పి రేవంత్ రెడ్డి రెచ్చిపోయి రంకెలేస్తూ ఉన్నారాయన అసలు పీఓకే అన్నటువంటి కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అన్న పదం ఎక్కడ పుట్టింది ఎవరున్నప్పుడు పుట్టింది లాల్ నెహ్రూ ఉన్నప్పుడు పుట్టింది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచే మొదలెట్టారు నలభై ఎనిమిదికి వచ్చే వరకు జమ్మూ కాశ్మీర్ మన భారతదేశంలో భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్ లో చాలా భాగాన్ని ఆక్రమించుకుంటూ వెళ్లారు ఆ గిల్జిట్ బాల్ తీస్తాను ఆ ప్రాంతము మొత్తం ఆది శంకరాచార్యుల వారు రామానుజాచార్యుల వారు ఏ సరస్వతి పీఠానికైతే వారు వెళ్లారో కాశ్మీర్ సరస్వతి పీఠం ఆ సరస్వతి పీఠం కూడా ప్రస్తుతం పిఓకే ప్రాంతంలో ఉంది ఎవరికి ఎవరు చేసిన పాపాలు నెహ్రూ చేసిన పాపాలు మరి ఆ తర్వాత మొత్తం కాంగ్రెస్ తే ఉంది కదండి ఎన్నో సంవత్సరాల పాటు మరెందుకు పీఓకేని వెనుకు తీసుకురాలేదు సమితిలో తీసుకెళ్లి పెట్టారు అంటే పాపమేమో నువ్వు చేస్తావా వెదవ పనేమో నువ్వు చేస్తావా సరిదిద్దుకోలేనంత స్థాయిలో వెదవ పని నువ్వు చేస్తావా దాన్ని ఇప్పుడు సరిదిద్దడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కింద మీద పడాలా మళ్ళీ ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మీద విషం జిమ్మడమా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జైరామ్ రమేష్ అనే నీచుడు కాంగ్రెస్ పార్టీలో ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయడం అండి నరేంద్ర మోదీ గారి మీద నేను నీచుడు అని చెప్పి కావాలనే అన్నాను జైరామ్ రమేష్ ను వేరే ఇంకా ఏ ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఉద్దేశించి ఈ పదం ఉపయోగించట్ల లాస్ట్ పదిహేను ఇరవై రోజుల్లో జైరామ్ రమేష్ అనే నీచుడు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే భారతీయుడా పాకిస్తాన్ వాడా అన్నటువంటి సందేహం వస్తుంది అది నాలుక తాటిమట్ట అన్నటువంటి సందేహం వస్తుంది ఎన్ని దారుణాలు చేశారో చూడండి తొంభై నాలుగు వేల మంది ఖైదీలు యుద్ధ ఖైదీలు పట్టుబడితే పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళందరిని వదిలేశారు అదే మనోళ్ళు పట్టుబడ్డారు ఇంకా కొంతమంది అక్కడే ఉండిపోయారు ఆ పట్టుబడినటువంటి వాళ్ళలో పూర్తిగా పాకిస్తాన్ వాళ్ళు మన భారతీయులను వదిలిపెట్టలేదు మన భారతీయ సైనికులను ఇంకా వాళ్ళ భార్యలు ఎదురు చూస్తూ ఉన్నారు వస్తారా వస్తారా ఎప్పుడొస్తారు అని వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు ఎలాంటి చీకటి జైళ్లలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు ఎంతమంది బతుకున్నారో తెలియదు మరి ఆ ఇందిరాగాంధీ వాళ్ళ వెనక్కి తీసుకురాలేదు పాకిస్తాన్ వాళ్ళని పట్టుబడి వాళ్ళని మాత్రం మొత్తం వదిలిపారేసింది ఏదో పెద్ద మనగాళ్ళలాగా మేము దేశాన్ని విభజించాం పాకిస్తాన్ అని చెప్పి సంకల్పదుకుంటున్నారు ఆ తర్వాత ఇంకా సమస్యలు మరింతగా పెంచారండి అంతకుముందు ఒక శత్రువు ఉండేది పాకిస్తాన్ అని ఆ తర్వాత రెండు శత్రువులను ఇద్దరు శత్రువులను తయారు చేసి పెట్టారు ఆ తర్వాతే కదా భారతదేశంలో వరుసగా ఉగ్రవాద దాడులు ఎట్లా పెరిగాయనుకున్నారు కాశ్మీర్ లో కొన్ని లక్షల మంది హిందువులను ఊచకోత కోయడం అనేది ఎప్పుడు జరిగింది అనుకున్నారు ఎయిటీస్ లో నైన్టీస్ లో జరిగింది బంగ్లాదేశ్ యుద్ధం తర్వాతే జరిగింది పాకిస్తాన్ వాళ్ళు ఇక డైరెక్ట్ యుద్ధం చేయలేక నెక్స్ట్ ఏం చేశారంటే ఈ పనులు చేశారు ఎవరు దీనికి మూల కారణం అసలు ఇటువంటి భయంకరమైన సమస్యలు పుట్టడానికి మూల కారణం ఎవరు అంటే ఇందిరాగాంధీ నెహ్రూ ఇలాంటి వాళ్ళు అవన్నీ వదిలిపారేశారండి ఒక పక్క భారతదేశం అప్రతిహతంగా నాలుగో స్థానానికి దూసుకెళ్లిపోయింది ఆర్థికంగా చూస్తే ప్రపంచంలో ఎకానమీలో ఇప్పుడు మనం ఏంటంటే యుద్ధం చేసి రష్యా లాగానో ఇజ్రాయెల్ లాగానో సంవత్సరాల తరబడి యుద్ధం చేస్తూ ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన డబ్బులన్నీ పోగొట్టుకుని మన పెట్రోల్ రేట్లు మూడు వందలు నాలుగు వందల రూపాయలు పర లీటర్ వెళ్ళిపోయి చాలా దారుణమైన పరిస్థితి వచ్చి భారతదేశం అటువంటి పరిస్థితి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటోంది ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధం ఈ ఆపరేషన్ సింధూర్ మొన్న ఒక కామా పెట్టకుండా ఇంకా కొనసాగించి ఓ పక్క పాకిస్తాన్ వాడికి చైనా వాడ ఆయుధాలు ఇస్తూ టర్కీ వాడు ఆయుధాలు ఇస్తూ అలాగే కొనసాగుతూ కొనసాగుతూ వెళ్ళింది అనుకోండి రెండు నెలలు మూడు నెలలు అలా వెళ్ళింది అనుకోండి ఆబ్వియస్గా యుద్ధము ముందుకు వెళ్తున్న కొద్దీ మనకు చాలా డబ్బులు కావాలి మన ఫారెక్స్ చాలా ఖర్చు పెట్టాలి మన నిధులు చాలా ఖర్చు పెట్టాలి సంక్షేమానికి డెవలప్మెంట్ కు మళ్లించేటటువంటి నిధులు ఆపి వాటిని యుద్ధానికి ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం వస్తుంది ఆబ్వియస్ గా పెట్రోల్ రేట్లు నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ పెరుగుతాయి అప్పుడు మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్లే నరేంద్ర మోదీ గారి మీద విషయం చెబుతారు నేను ఎవడు యుద్ధం చేయమన్నాడు ఎందుకు యుద్ధం చేస్తున్నావు ఈ యుద్ధం ఆపండి పాకిస్తాన్ లో అమాయకులు చనిపోతున్నారు అది కూడా మొదలెడతారు వీళ్లే ఇంత అసహ్యకరమైనటువంటి నాయకులు భారతదేశంలో ఉన్నారండి దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు భారతదేశం యొక్క సవరణటీకి సంబంధించిన విషయం వచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఇప్పుడు చూశారు కదా కొండ విశ్వేశ్వర రెడ్డి గారు చూపించినటువంటి ఆ విషయాలు నిజానికండి ఇలాంటి ఎంపీకి ఓటు వేసినందుకు నేను చాలా గర్వపడుతూ ఉన్నాను ఈ విశ్వేశ్వర రెడ్డి గారు ఈవెన్ కోవిడ్ టైంలో కూడా అండి ఆ శానిటైజర్ ఆ పేర్ చేసే విధానం కానీ కొన్ని కొన్ని వీడియోస్ పెట్టారు ఆ టైంలో చాలా చాలా ఆసక్తికరమైన వీడియోస్ పెట్టారు కోవిడ్ టైంలో స్టిల్ ఐ రిమెంబర్ అది విషయం ధన్యవాదాలు